హాయ్ అండి, మన ఛానల్లో లాంగ్ వీడియో అప్లోడ్ చేసి చాలా రోజులైతే అవుతుంది. రోజులు కాదు నెలలే అవుతుంది అనుకుంటా. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదా వైజాగ్ వెళ్తున్నామని. ఆ రోజు నైట్ అయితే మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉండిపోయాము. నెక్స్ట్ ఈవినింగ్ అయితే బయలుదేరాము. ఇందుకు ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. వైజాగ్ లో అయోధ్య రాముడు సెట్ అయితే వేశారు కదా, అది చూడడానికి అయితే వెళ్తున్నాము. మీలో ఎవరైనా ఈ సెట్ చూడడానికి వెళ్లారో లేదో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదైతే కైలాసగిరి వెళ్లే రూట్ అన్నమాట. రైట్ సైడ్ నుంచి స్ట్రైట్ గా వెళ్తే కైలాసగిరి కొండపైకి వెళ్ళొచ్చు. రైట్ కి కట్ అయితే కైలాసగిరి వెళ్తాము. ఇంకా స్ట్రైట్ గా డౌన్ కి వెళ్ళిపోయామంటే బీచ్ రోడ్ తగులుతుంది. ఇంకా స్ట్రైట్ గా వెళ్ళిపోవడమే. మా పిల్లలు బీచ్ చూసినప్పటి నుంచి అస్సలు ఆగట్లేదు అనమాట. బీచ్ కి వెళ్దాం బీచ్ కి వెళ్దాం అని.
ఇదైతే
బీచ్ రోడ్ నుంచి చూస్తే కైలాసగిరి అవుట్ సైడ్ అంతా కనిపిస్తుంది. రోప్ లైన్ ఉంటుంది కదా, అదైతే క్లియర్ గా కనిపిస్తుంది. మొత్తానికి అయోధ్య సెట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎక్కడ బైక్ పార్క్ చేయడానికి కూడా ఖాళీ లేకుండా అయిపోయింది. అందులోనూ మేము సాటర్డే ఈవినింగ్ అయితే వెళ్ళాము, వీకెండ్ కదా, ఇంకా అసలుకే చాలా రష్ గా ఉందన్నమాట. ఎక్కడా ఖాళీ లేదు. టికెట్ అయితే ఫిఫ్టీ రూపీస్ చార్జ్ చేస్తున్నారు. త్రీ ఇయర్స్ లోపు ఉన్న పిల్లలకైతే టికెట్ అవసరం లేదు, కానీ త్రీ ఇయర్స్ అబోవ్ ఉన్న పిల్లలందరికీ టికెట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అసలు ఇంత జనం ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. బీచ్ కి చాలా దగ్గరగా వేశారు ఈ సెట్ మొత్తం. కానీ వ్యూ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. బీచ్ పక్కన మేమైతే లైట్లు వేసిన తర్వాత చూద్దాం అనుకున్నాము, కానీ సిక్స్ తర్వాత అయితే లైట్లు ఆన్ చేస్తారంట. మేము వెళ్ళినప్పుడైతే లైట్లు ఏమీ లేవు, కానీ వ్యూ మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. అయోధ్యలో గుడి ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఇక్కడ సెట్ మాత్రం సేమ్ అయోధ్యను తీసుకొచ్చి పెట్టినట్టే ఉంది. ఈ సెట్ అయితే ఫార్టీ ఫైవ్ డేస్ ఉంచుతారంట. కానీ పిల్లలతో వెళ్లే వాళ్ళు మాత్రం వీకెండ్ లో అస్సలు వెళ్ళకండి. ఇంత క్రౌడ్ లో మా పిల్లలైతే చాలా ఇబ్బంది పడ్డారు. ఈ సెట్ చేయడానికి ఎన్ని రోజులు పట్టిందో ఏమో, కానీ మొత్తం వుడ్ తోనే చేశారనమాట. చాలా క్లియర్ గా డీటెయిల్ గా ఉంది. మాకైతే దర్శనం చేసుకోవడానికి లైన్ లో ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. మీలో ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు ఉంటే మాత్రం సిక్స్ తర్వాత వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఈ సెట్ వేయడానికి ప్లేస్ కూడా కరెక్ట్ గా సెట్ అయింది అనమాట. బయట ఎంత స్పేషియస్ గా ఉందో లోపల కూడా అంతే స్పేషియస్ గా ఉంది. ఫోన్స్ అయితే లోపలికి అలౌ చేస్తున్నారు, కానీ బయట తీసుకున్నంత వీడియోస్ ఫొటోస్ లోపలైతే తీయనివ్వట్లేదు. బయట సెట్ ఎంత బాగుందో లోపల రాముడి విగ్రహం కూడా అంతే బాగుందన్నమాట. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదని చెప్పుకోవాలి. మేము లోపల నుంచి దర్శనం చేసుకుని వచ్చేసరికల్లా బయట క్రౌడ్ అయితే డబుల్ అయిపోయింది. ఇంకా చాలా రష్ గా అయిపోయింది అనమాట. ఎక్కడా కదలడానికి కూడా ఖాళీ లేదు. ఇంత క్రౌడ్ లో దర్శనం చేసుకోవాలంటే మినిమం ఒక టూ అవర్స్ అయితే పడుతుంది. ఈ సెట్ మొత్తం ఎలా ఉందంటే ఎటు చూసినా ఒకేలా ఉందన్నమాట. మొత్తం ఫోర్ సైడ్స్ ఒకేలా చేశారు, చాలా నీట్ గా ఉంది. మేమైతే కాసేపు అక్కడే టైం స్పెండ్ చేసి ఇంకా మా పిల్లలు బీచ్ బీచ్ అంటున్నారు కదా, ఇంకా బీచ్ కి అయితే వెళ్దామని చెప్పి బయలుదేరిపోయాము. ఇలా బయటకు వచ్చి బైక్ ఎక్కామో లేదో ఫుల్ గా లైట్లు అయితే వేశారనమాట. చూడండి అయోధ్య మొత్తం వెలిగిపోతుంది. ఇంకా మేము వెనక్కి అయితే వెళ్ళలేదన్నమాట. మా పిల్లలు బీచ్ అంటున్నారు కదా, కొద్దిసేపు బీచ్ లో టైం స్పెండ్ చేసి అటు నుంచి అటే షాపింగ్ అయితే వెళ్ళాలన్నమాట. ఈ వీక్ లో మా పెద్దోడు బర్త్డే ఉంది. ఇంకా బీచ్ కి వచ్చామంటే మా పిల్లల ఆనందానికి హద్దులే ఉండవు. ఇంకా తెగ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నాకు కూడా చాలా ఇష్టం బీచ్ అంటే. ఫస్ట్ జస్ట్ దూరం నుంచి చూస్తాము అన్నారు, కొద్దిసేపటి తర్వాత కాళ్ళ వరకు తడుస్తామన్నారు, తర్వాత ఇంకేకంగా స్నానమే చేస్తారనమాట. ఇంకా వాళ్ళనైతే ఆపలేము. కానీ మేము వెళ్ళిన రోజు చాలా పెద్ద పెద్ద అలలు వచ్చాయి. పక్కన నుంచి మేము కూడా ఫుల్ గా తడిచిపోయాము. మేము కూడా ఈ ఆర్కే బీచ్ కి వచ్చి చాలా ఇయర్స్ అయితే అయిపోయింది. చాలా రోజుల తర్వాత వచ్చాం కదా. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు.
అప్పటి
చాలా లేట్ అయిపోయింది. ఇంకా షాపింగ్ కూడా వెళ్ళాలి అంటే రమ్మంటుంటే అస్సలు రానంటున్నారు. ఇంకా నెమ్మదిగా అయితే బయట తీసుకుని వచ్చేసామన్నమాట. ఇంకా రాగానే మా పిల్లలిద్దరూ మూరి మిక్చర్ అయితే తీసుకొని తింటున్నారు. ఇంకా టైం ఉంటే సబ్మెరీన్ ఎక్స్పైర్ అయిన ఏరోప్లేన్ కూడా చూద్దాం అనుకున్నాము, కానీ ఇంకా అంత టైం అయితే లేదనమాట. నెక్స్ట్ టైం వచ్చినప్పుడే ప్లాన్ చేసుకొని రావాలి. ఇక్కడే టైం సెవెన్ అయిపోయింది. ఇంకా షాపింగ్ చేసుకొని మా ఇంటికి అయితే వెళ్ళాలి. ఇంకా అంత టైం లేదని చెప్పి ఇంక వెళ్ళిపోయాము. ఇదనమాట ఈ రోజు లాంగ్ వీడియో. ఈ వీకెండ్ ఇలా మాకు సరదాగా అయితే గడిచిపోయింది. షాపింగ్ అయితే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కి వెళ్ళాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.